హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను. వెహికల్ నేమ్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అనేది సేల్కి రావడం అనేది జరిగిందనమాట. ఇది వచ్చేసేసి మీకు గ్రే కలర్లో ఉంది. అండ్ వెహికల్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే. అండ్ కిలోమీటర్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇది కేవలం 69,354 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందనమాట. వెహికల్ అయితే చాలా చాలా మంచి కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్. కేవలం అంటే కేవలం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న రీజన్ వల్లనే వెహికల్ అనేది సేల్కి పెట్టడం అనేది జరిగిందనమాట. అదర్వైజ్ చూసుకున్నట్టయితే ఇంత మంచి కార్ అయితే జనరల్గా ఎవరూ అమ్మకానికి పెట్టుకోవడానికి ఇష్టపడరు. అండ్ ఈ వెహికల్ వచ్చేసేసి డిజైర్ ZXi అనేది దీని యొక్క సబ్ మోడల్ అనమాట. కలర్ వైజ్ చూసుకున్నట్టయితే అవుటర్ వ్యూ వచ్చేసి grey colour, but inner view చూసుకున్నట్టయితే లైట్ క్రీమిష్ కలర్తో కంఫర్ట్ సీటింగ్ సిస్టమ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సీటింగ్ సిస్టమే కాకుండా మీకు డ్రైవింగ్కి ఏదైతే గేర్ ఉంటుందో మల్టీ గేర్తో చాలా చాలా కంఫర్ట్ డ్రైవింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా మీకు కంఫర్ట్ పర్పస్కై మీకు ఏసీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎంటర్టైన్మెంట్ పర్పస్కై మీకు వచ్చేసేసి మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఏవేవైతే రిక్వైర్డ్ ఎమ్యూనిటీస్ ఉంటాయో అండ్ సేఫ్టీ ఫీచర్స్ ప్రతి ఒక్కటి కూడా ఈ వెహికల్లో అవైలబుల్ అనేది ఉన్నాయన్నమాట. సో వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు కనుక ఈ వెహికల్ నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ ఇమీడియట్లీ మాకు కాంటాక్ట్ అనేది చేయండి. అండ్ ఇంకా వెహికల్ యొక్క ఇంక మరో కొన్ని డీటెయిల్స్ చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, ఇన్నర్ వ్యూ, కార్ యొక్క ఇన్నర్ వ్యూ వచ్చేసేసి అండ్ అవుటర్ వ్యూ కూడా చూసుకున్నట్టయితే దానికన్నా ముందు డ్రైవింగ్కి మీకు నావిగేటర్ సిస్టమ్ అనేది కూడా చాలా చాలా మ్యాండేట్ అనమాట. ఈ వెహికల్లో మీకు నావిగేటర్ సిస్టమ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. Because already Swift డిజైర్కి ఆ మార్కెట్లో బ్రాండింగ్ అనేది ఉందన్నమాట. అండ్ వెహికల్ కనుక చూసుకున్నట్టయితే గ్రే కలర్ కార్, ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ అనేది ఉండదు, చిన్న స్క్రాచ్ కూడా లేకుండా వెల్ మెయింటైన్డ్ వెహికల్ అన్నట్టుగా చెప్పొచ్చు. మా సైడ్ నుంచి సర్వీసింగ్ అంతా కంప్లీట్ చేసి షోరూమ్ కార్ అనే లుక్ విధంగా వచ్చే విధంగా మీకు వెహికల్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో వీడియోని మొత్తం చూసిన తర్వాత మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఇమీడియట్లీ కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ అదే కాకుండా మీకు ఈ వెహికల్ పైన వచ్చేసి ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ వైజ్ వచ్చేసేసి మీకు ఇంకా 7 మంత్స్ వ్యాలిడిటీ ఉంది అని చెప్పేసి అయితే ఓనర్ అనే అతను చెప్పడం జరిగింది. 7 మంత్స్ తర్వాత మీరు ఎక్స్టెండ్ అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే న్యూ ఇన్సూరెన్స్ అనేది కూడా ఆప్ట్ అనేది చేయొచ్చు అనమాట. అండ్ ఇంకా అడిషనల్ ఫీచర్స్ కనుక చూసుకున్నట్టయితే సర్వీసింగ్ అయితే ఫస్ట్ సర్వీసింగ్ మా సైడ్ నుంచి ఫ్రీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ దానికి కాకుండా రిజిస్ట్రేషన్ అనేది మీ సైడ్ నుంచి చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్కి మేము గైడ్ అనేది చేస్తాము. ఆ కార్ కంప్లీట్గా మీకు హ్యాండ్ ఓవర్ అయ్యేంత వరకు ఏవేవైతే రిక్వైర్డ్ ఉంటాయో అవన్నీ మా సైడ్ నుంచి మేము చేయించడం అనేది జరుగుతుంది. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much friends for watching this video and do subscribe to our channel for more videos. Thank you for watching.